శిలాదుడు తెల్లబోయాడు. అదేమిటి, నేను వరం అడిగినప్పుడు మృత్యురహితుణ్ణి కదా అడిగాను, కానీ శంకరుడు ఇస్తానని మాట ఇచ్చాడు కదా, మళ్ళీ ఇదేమిటి మృత్యురహితుడైనటువంటి పిల్లవాడిని ఇవ్వకుండా 8వ సంవత్సరంలో మరణించేవాడిని ఇచ్చాడు అని తడబాటు పొందాడు. పిల్లవాడు అన్నాడు, నాన్నగారు దేనికి బెంగ పెట్టుకుంటున్నారు? వరమిచ్చిన వాడు శంకరుడు కదా, అందులో మీకేం అనుమానం లేదు కదా, హాయిగా సంతోషంగా ఉండండి. ఇక నేనంటారా, మీరేం చేద్దాం అనుకున్నారు? నేను మరణం పొందకుండా ఉంటే చూసి సంతోషించాలనుకున్నారు కదూ, అలా ఉండిపోయి నాకు సంతోషం ఏంటి? నేను శంకరుడి యొక్క దర్శనం చేస్తాను కాబట్టి తపస్సు చేస్తాను. నిజంగా నాకు మృత్యు ఉంటే ఆయనే తీసేస్తాడు, లేకపోతే శివదర్శనాన్ని పొంది వస్తాను. ఇప్పుడు ఆయన వెళ్ళి తపస్సు చేశాడు. ఆయన యొక్క తపస్సు వ్యగ్రతకి, ఆ నిష్టకి శంకరుడు ప్రత్యక్షమయ్యాడు. మళ్ళీ ప్రత్యక్షమై ఆ పిల్లవాడి మెడలో దండ వేశాడు. దండ వెయ్యగానే ఆ పిల్లవాడు 3 కన్నులతో 10 చేతులతో ప్రకాశించాడు. ప్రకాశిస్తే శంకరుడు అన్నాడు, నేను మృత్యువుతో ఉన్న కొడుకుని నీ తండ్రికి ఇవ్వలేదు, మృత్యురహితుణ్ణే ఇచ్చాను, నువ్వు మరణించవు. కానీ ఆ మాట మిత్రావరుణుల చేత ఎందుకు చెప్పించానంటే, మీ తండ్రికి నా మాట మీద ఎంత నమ్మకం ఉంది, నిజంగా నన్ను నింద చేస్తాడా, ఆయన అన్న మాటకి తిరుగులేదని సంతోషంతో ఉంటాడా? రెండు, నువ్వేం చేస్తావు, బెంగ పెట్టుకుంటూ బ్రతికుంటావా, నా కోసం తపస్సు చేసి నా మాట మీద నమ్మకంతో నా అనుగ్రహం కోసం పరిశ్రమిస్తావా అని నేను నీకు ఒక పరీక్ష పెట్టి, పరీక్ష అంటే ఆయన తత్వం ఈయనకి తెలియదు అని అనుకోకూడదు, ఆయన గొప్పతనాన్ని లోకానికి ప్రకాశింపజేయడానికి చేసినటువంటి వ్యవస్థ. ఇప్పుడు లోకానికి నీ గొప్పతనాన్ని ప్రకాశింపచేశాను అని నిన్ను నేను నా వాహనంగా స్వీకరిస్తాను. వాహనంగా స్వీకరించే ముందు నీకు జరగవలసినటువంటి సంస్కారములు కొన్ని జరగాలి. నన్ను వహించడానికి నీకు అపరిమితమైనటువంటి భక్తి నా యందు నిలబడాలి, అది అచంచలము కావాలి. అలా అచంచలమైనటువంటి శక్తిని పొంది ఉండడం కోసం అంతటా నిండినటువంటి పరమాత్మని నిరంతరం వహించగలిగినటువంటి శక్తి కలగడం కోసం నీకు దివ్య స్నానం చేయిస్తానని తన జటాజూటంలో ఉన్నటువంటి నీటిని తీసి ఆ ఎదురుగుండా ఉన్నటువంటి పిల్లవాణ్ణి అభిషేకించాడు. ఆ నీళ్లు దోసిటితో పోసినప్పుడు ఆ నీరు పిల్లవాడికి తగిలి అనంతమైనటువంటి ప్రవాహంగా కింద పడుతూ 5 ధారలుగా, 5 రకాలైనటువంటి ప్రవాహాలుగా ప్రకాశించి ప్రయాణం చేసింది. అవే మొట్టమొదటిది సుతోదయ అంటారు, రెండవది జంబు అంటారు, మూడవది వృషధ్వని అంటారు, నాలుగవది త్రిశ్రూప అంటారు. అలాగే ఐదవది ఆయన పిల్లవాడి మీద పోసినప్పుడు ఆ నీరు ఒక వృషభం ఎలా ధ్వని చేస్తుందో అటువంటి ధ్వనితో వెళ్ళింది కనుక వృషధ్వని అంటారు. ఐదు రకాలైన పేర్లతో మొట్టమొదట గంగావతరణంలో గంగ 7 పాయలైనట్టే ఈ నది కూడా ఆయన జటాజూటంలో ఉన్న గంగోదకం 5 పాయలుగా ప్రవహించింది కనుక పంచనదులు అని పేరు పొందింది. పంచనదీశ్వరము అంటుంటారు ఇప్పటికే. 5 నదులుగా ప్రవహించింది. పార్వతీదేవి అంది, ఈ పిల్లవాడికి నేను పిల్లని తీసుకొచ్చి పెళ్లి చేస్తాను, వీడు గృహస్థు కావాలి యజ్ఞయాగాది కర్తవ్యములు చేయడానికి, వీడికి సమస్త విద్యలు గురువు దగ్గర నేర్చుకోకుండానే నా అనుగ్రహంతో ప్రకాశిస్తాయి. శంకరుడు వరం ఇచ్చాడు. ఆమె పార్వతీదేవి సప్తమరుత్తుల యొక్క కుమార్తె అయినటువంటి సుయశ అని పేరు కలిగినటువంటి పిల్లని తీసుకొచ్చి నందీశ్వరుడికి ఆ కాలమునందే వివాహం చేశారు. ఇప్పుడు నువ్వు నాకు వాహనమవుతావు. యథార్థమునకు నిన్ను నేను సృజించినప్పుడు బ్రహ్మాదుల యొక్క కోర్కెని దృష్టిలో పెట్టుకున్నాను. మూలతత్వమైనటువంటి ఆదిధర్ముడు ఎవరున్నారో ఆ ఆదిధర్ముడి యొక్క తత్వము నీ యందు ప్రకాశించేటట్టుగా చేశాను. అదే నంది రూపంగా నువ్వు నా తత్వంతో అయోనిజుడవై వచ్చావు కాబట్టి ఇప్పుడు నువ్వు నాకు వాహనమవుతున్నావు అన్నాడు. ఇందులో మీరు ఉన్నటువంటి విషయాన్ని బాగా పట్టుకోవాలి. అంటే శంకరుడు ఎప్పుడూ దేని చేత భరింపబడుతూ ఉంటాడు అంటే, వాహనము అంటే వహించుట. వహించుట అంటే పైన భుజాల మీద పెట్టుకోవడం, వీప్ మీద మొయ్యడం కాదు. ఆంతరమునందు వహించుట, గుండెలలో పెట్టుకుని మొయ్యగలగడం. గుండెలలో పెట్టుకుని మొయ్యడం అన్న మాటకు అర్థం ఏంటి? భగవంతుడు ఎంతో గొప్పవాడు కావచ్చు, అంతటా నిండినవాడు కావచ్చు, కానీ నిండైన భక్తి కలిగినటువంటి భక్తుని యొక్క హృదయంలో ఉంటాడు. ఇప్పుడు భక్తుడు ఏం చేస్తున్నాడు? భగవంతుణ్ణి వహిస్తున్నాడు. భగవంతుణ్ణి వహించడానికి కారణమేది అంటే ఆ భక్తి. తత్వతః శివుడు దేని చేత భరింపబడతాడు అంటే ధర్మము చేత భరింపబడతాడు. ఆయన ఎప్పుడూ ధర్మము మీద కూర్చుని ఉంటాడు. ధర్మము మీద కూర్చుని ఉంటాడు అన్న మాటకు అర్థం ఏమిటంటే ఆయన ధర్మము నుండి ప్రకాశిస్తూ ఉంటాడు, అందరికీ ధర్మం ఇస్తాడు. రుద్రుడు అన్నాను అనుకోండి, చాలా మంది వెంటనే ఏమంటారంటే అయ్య బాబోయ్ చాలా కోపంగా ఉంటాడు కాబట్టి రుద్రుడు అండి అంటారు. అది కాదు దాని అర్థం. రుద్రుడు అన్న మాటకు అర్థం ఏంటంటే రుత్యా ధర్మాన్ అవలోకయతి ప్రాపయతి వా ఇతి రుద్రః. రుద్రుడు అన్న మాటకు అర్థం ఏంటంటే వేదంలో చెప్పబడినటువంటి ధర్మము ఏది ఉన్నదో ఆ ధర్మమునందు అనురక్తి కల్పిస్తాడు. ఈ ధర్మం మనం పాటించాలి, ఈ ధర్మము మనల్ని కాపాడుతుంది, మనం జీవితంలో ధర్మాన్ని బాగా పట్టుకుందాం అనేటటువంటి ఉత్సాహాన్ని పూనికని ఇస్తాడు. ఇప్పుడు ధర్మం చెప్పేది వేద రూపంలో చెప్తాడు, ధర్మమునందు అనురక్తినిస్తాడు, ధర్మాన్ని పాటించడంలో శ్రద్ధనిస్తాడు. ఈ మూడు రూపాలుగా ధర్మాన్ని పట్టుకునేటట్టు చేసి, నువ్వు ధర్మాన్ని పట్టుకున్నావు కాబట్టి నువ్వు చేసినటువంటి కర్మ అంతా కాలిపోయింది అని జ్ఞానమిచ్చి, జ్ఞానము వలన ఇక పుట్టవలసిన అవసరం లేనటువంటి మోక్షాన్ని ఇస్తాడు. అంటే ఇప్పుడు భగవంతుడు ఎప్పుడూ దేనిని ప్రతిపాదిస్తూ ఉంటాడు అంటే ధర్మమును ప్రతిపాదిస్తాడు. ధర్మమే ఈశ్వరుడు. ఇక్కడ మీరు ఈ తత్వాన్ని పట్టుకోవడానికి మీకు ఒక తేలిక ఉదాహరణ నేను చెప్తే మీరు బాగా పట్టుకుంటారు. ఒక యజమాని ఉన్నాడు. ఆయనకు ఓ 10 ఎకరాల పొలం ఉంది, ఓ 20 ఆవులు ఉన్నాయి, వాటికి ఓ 10 దూడలు ఉన్నాయి. ఆయన దగ్గర ఇద్దరు పాలేర్లు ఉన్నారు. ఒక ఆయన ఎప్పుడు యజమాని దగ్గర కూర్చుంటాడు. ఆయన కాళ్ళు పడుతూ ఉంటాడు, ఆయన చేతులు పడుతూ ఉంటాడు. ఆయన్ని, అబ్బా మీ ఎంత గొప్పవాడు ఎక్కడుంటాడండి, మీరు ఎంత కష్టపడతారండి, ఎంత గొప్పవారండి, ఎన్ని సాధించారండి అని స్తోత్రం చేస్తూ ఉంటాడు. వీలైతే 4 పువ్వులు పట్టుకొచ్చి యజమాని కాళ్ళ మీద వేస్తూ ఉంటాడు, మెళ్ళో ఓ దండేస్తూ ఉంటాడు. రెండవ వాడిని యజమాని, ఒరే నువ్వు ఇలా రా ఓసారి అన్నాడు అనుకోండి, అయ్యగారు ఉండండి ఇప్పుడే దూడలను వదిలానండి, ఇప్పుడే ఆవుల దగ్గరికి వెళ్ళి దూడలు ముట్టితో పొదుగులో గుద్దేయండి, అవి పాలు చేపేయి, మళ్ళీ ఆలస్యం అయితే పాలు తీయడం ఇబ్బంది, పాలు తీస్తున్నాను మళ్ళీ వస్తానని వెళ్ళి పాలు తీస్తాడు. యజమాని ఒరే రారా కూర్చోరా కాసేపు కబుర్లాడు అన్నాడు అనుకోండి, అయ్యో అయ్యగారు ఇప్పుడు ఆవులన్నింటినీ కడిగాను, కాసేపు అవి వాటిని బీడు కొదలాలండి, అవి అరుస్తాయి లేకపోతే, అందుకని గోశాలకు వెళ్ళాలండి అని చెప్పి గబగబా వెళ్ళిపోతాడు. ఉత్తినే కూర్చుని కాసేపు మాట్లాడరా అంటే మాట్లాడు. మీరు నిజంగా చెప్పండి, ఎప్పుడూ పనిలోకి వెళ్లకుండా దగ్గర కూర్చుని యజమానితో కబుర్లాడి, యజమానిని స్తోత్రం చేసి, యజమాని పాదాల మీద పువ్వులేసి, యజమానితో ముచ్చట్లాడేటటువంటి పాలేరు మీద యజమానికి ప్రీతి ఉంటుందా? యజమాని దగ్గర కూర్చోకపోయినా యజమాని చెప్పినటువంటి మాట విని యజమాని చెప్పినట్టుగా బ్రతికేటటువంటి సేవకుడి మీదే యజమానికి ఎక్కువ ప్రీతి ఉంటుందా? యజమాని తెలివైన వాడు కనుక రెండవ సేవకుడి మీదే ఆయనకి అభిమానం ఉంటుంది. భగవంతుడికి కూడా నిజానికి ఎవరి మీద ఎక్కువ అనురక్తి ఉంటుంది అంటే, అడ్డమైన పనులు చేసి, చెయ్యకూడని పనులన్నీ చేసి, సంపాదించకూడని రీతిలో సంపాదించి, భగవంతుడు వద్దన్న రీతిలో భోగాలు అనుభవించి పట్టుకొచ్చి తట్టల తట్టల పువ్వులు తీసుకొచ్చి ఆయన మీద పోసిన వాడి మీద భగవంతుడు ప్రీతి పొందుతాడనుకుంటే అంతకన్నా అమాయకుడు లోకంలో ఇంకొకడు ఉండడు. ఆయనేం అలా ప్రీతి పొందడు. అందుకే శంకరాచార్యులు వారు శివానంద లహరి చేస్తూ ఒక మాట చెప్తారు. గభీరే కాసారే విశతి విజనే ఘోర విపినే విశాలే శైలే చ భ్రమతి కుసుమార్థం జడమతి సమర్ప్యే చేత సరసిజముమానాథభవతే సుఖేనావస్థాతుం జనైహ నజానాతి కిమహో అంటారు. ఎప్పుడూ పరమశివుణ్ణి చూస్తూ ఉంటాడు. బయట హోరున వాన, తడిసి ముద్దయిపోతున్నాడు, ఆయన కదలడు. ఆయన అలాగే శివుణ్ణి చూస్తూ ఉంటాడు. దృష్టి ఎప్పుడు శివుడి మీద పెట్టి ఉంటాడు. అంటే దాని అర్థం ఏమిటి?
నువ్వు ఏది చేస్తున్నా భగవంతుడి వైపు లోచూపు ఉండాలి. నేను ఈ పని చేస్తే భగవంతుడు ప్రీతి పొందుతాడా? నేను రేపు పొద్దున్నే ఓ పెద్ద గండభేరుండం అంచు పంచోటి కట్టేసుకుని, ఇంత విభూతి పుండ్రాలు పెట్టేసుకుని, బొట్టు పెట్టేసుకుని అక్కడి నుంచి బయలుదేరి శివుడి దగ్గరికి వెళ్ళి కూర్చుని రుద్రాధ్యాయం చదివి అభిషేకం చేసేస్తే నన్ను నమ్మడానికి ఆదరించడానికి ఆయన అమాయకుడా? నిన్న నువ్వేం చేసావో నాకు తెలియదురా కోటేశ్వరరావు అని అడగడా? నేను ఆయన చెప్పినట్టు బ్రతికాను. ఆయన చెప్పినట్టు బ్రతికి కాశిని బిందెడు నీళ్లతో ఆయనకు అభిషేకం చేసుకున్నాను. ఆయన మీద అభిమానంతో, స్వామి నువ్వు చెప్పినట్టు బ్రతికే అదృష్టం నాకి అని. నేను ఒక విషయాన్ని అనుభవించేటప్పుడు ఈ పని నేను చేస్తే రేపు నేను పూజ చేస్తే స్వామి అంగీకరిస్తాడా ఆలోచించాను. ఆయన అంగీకరిస్తాడు, సంతోషిస్తాడు. ఒరే నువ్వు నిన్నను చేసిన పనికి నేను మెచ్చుకున్నాను రా. నిష్కారణంగా నీకు ఒక అవకాశం వచ్చినా నువ్వు అనైతికంగా అధార్మికంగా నువ్వు ఆ వస్తువుని అంగీకరించలేదు. నువ్వు ధర్మానికి కట్టుబడ్డావు. నేను చెప్పినట్టు బ్రతకాలనుకున్నావు. వాడు ఉన్నాడు, వాడు చూస్తున్నాడని భయపడ్డావు. అందుకే నీ పట్ల నాకు మక్కువ ఎక్కువ. నీళ్లతో అభిషేకం చేసినా నేను పంచామృతాలతోటి సమస్త పదార్థములతోటి అభిషేకం చేశానని స్వీకరిస్తాడు. ఆయన చెప్పినట్టుగా నేను ఇవాళ బ్రతకకుండా అన్ని తప్పుడు పనులే చేశాను. ఒక్కటి భగవంతుడు చెప్పింది లేదు. 2 గంటలు ప్రవచనం మాత్రం చేసి వెళ్ళిపోయి రేపు పొద్దున్న పూజ చేస్తానన్నాను అనుకోండి, నన్ను చూసి ఆయన సంతోషిస్తాడా? ఛీ ధూర్తుడా, అవతలకు పో, చెప్పేవి ప్రవచనాలు, నువ్వేం చేసావో నాకు తెలియదా నిన్న? నువ్వు ఎంత దుష్టమైన పనులు చేసి వచ్చావు ఇవాళ, నీ పూజ నేను తీసుకుంటానా, పో అవతలకంటాడా అండా. ఇప్పుడు నాకు ఒకటి చెప్పండి, భగవంతుడు చెప్పినట్టు బ్రతకడం ధర్మం అయితే ధర్మము చేత భగవంతుడి ప్రీతి పొందుతారా? కేవలముగా మన ఇష్టం వచ్చినట్టు బ్రతికి పూజ చేస్తే ఈశ్వరుడు ఇష్టం? వాడి గుండెల్లో వాడు ఉన్నాడని గుర్తు, ఎవడు ఎప్పుడూ శివుణ్ణి చూస్తున్నాడని గుర్తు. నంది అయిన వాడు చూస్తున్నాడు. ఎవడు నంది? ఎవడు ఏ పని చేసినా ఒకటే పరీక్ష పెట్టుకుంటాడు, ఇది శంకరుడు అంగీకరిస్తాడా నేను చేస్తే? ఎవ్వడూ చూడకపోవచ్చు, మూడవ కంటి వాడు చూడకుండా చెయ్యలేవు. అందుకే లోకంలో ఒక మాట అంటారు, మూడవ కంటికి తెలియకుండా చెయ్యి అంటారు. మూడవ కంటికి తెలియకుండా అంటే ఈ రెండు కళ్ళకే తెలుసు తప్ప ఇంకో కన్ను చూడటం లేదని. మూడవ కంటి వాడికి తెలియకుండా చెయ్యి కుదరదు. మూడవ కంటి వాడు అంతటా ఉండి చూస్తున్నాడు, అప్పుడు వాడికి తెలియకుండా ఎలా చేస్తావు? కాబట్టి మూడవ కంటికి తెలియకుండా చేస్తాను. ఏది మంచి పని నేను చేశానని ఎవరికీ తెలియక్కర్లేదు. నేను ఈ మంచి పని చేసింది నాకు తెలిస్తే చాలు, శంకరుడు చేయించాడు నా చేత అంతే. అయ్యా నేను ఇది ఇచ్చానని, ఈ గోవుని పట్టుకొచ్చో దేవాలయానికి ఇచ్చానని మీరు అందరికీ చెప్పకండి. ఓ భగవంతుడు నా చేత ఇప్పించాడు, నాకు చాలా తృప్తి అని నేను అన్నాను అనుకోండి, అప్పుడు మూడవ కంటికి తెలియకుండా చేశాను. కానీ నీ చేసినది మూడవ కంటి వాడికి మాత్రం తెలుసు.
ఏది చేస్తున్నా నేను వాడి వంక చూస్తున్నాను. వాడి వంక చూసి చెయ్యడం, నా దృష్టి ఎప్పుడూ వాడి మీద ఉండడం, నేను వాణ్ణి వహించడం, నేను వాణ్ణి భరిస్తున్నాను, వాణ్ణి లోపల పట్టుకున్నాను. ఇప్పుడు నేనేమయ్యాను? వాడు నాలో కూర్చునుంటే నేను వాణ్ణి వహిస్తే నేను వాడికి వాహనమయ్యాను. వాడికి నేను వాహనమైన తర్వాత కొంతకాలం అయిపోయిన తర్వాత ఏమవుతాను? నేను వాహనంగా, వాడు నా చేత భరింపబడుతున్న వాడిగా ఉండం. కొంతకాలానికి నేను వాడైపోతాను. ఎందుకని అంటే భక్తి వేరు, కామం వేరు. పంచదార మంచినీళ్ళు భక్తి, గులకరాళ్ళు మంచినీళ్ళు కామం. నేనన్నమాట పట్టుకున్నారో లేదో, భక్తి అంటే కరడు కట్టిన ప్రేమ. అందుకే ఒకటవ పదార్థము రెండవ పదార్థమునందు కరిగిపోయి ఐక్యమైపోతుంది భక్తిలో. పంచదార నీళ్లలో వేసి గిరగిరగిరగిర తిప్పాను అనుకోండి, తిప్పకపోయినా అలా వదిలేశాను అనుకోండి, ఒక వారం తర్వాత పంచదార ఇది అంటే ఉండదు, నీళ్లలో కరిగిపోతుంది. ఓ రెండు గులకరాళ్ళు పట్టుకెళ్ళి నీళ్లలో వేసి వారం తర్వాత చూశాను అనుకోండి, బహుశా పాచి పడితే పట్టి అలాగే ఉంటాయి తప్ప కరగవు. కరగకుండా మనసు కఠినమైపోతే కామం అంటారు. నా ఇష్టం వచ్చినట్టు బ్రతకడం కామం. అప్పుడు అది ఎప్పుడూ నీటిలో కరగదు. వాడి చిత్తం వచ్చినట్టు నేను బ్రతుకుతానన్నాను అనుకోండి, ధర్మాన్ని పట్టుకున్నాను. ఆ పట్టుకున్నది ముందు పంచదార నీటి కన్నా వేరు, కానీ చివర ఏమైపోయిందంటే ఆ పంచదార నీటిలో కలిసిపోయింది. పశువు ఏమైపోయిందంటే పాశములు తెగిపోయి పశుపతి ఎందు ఐక్యమైపోయింది. అందుకని వృషభము అన్న మాటకు అర్థం ఏమిటి? ఎందుకు నందీశ్వరుడు ఒక ఎద్దు రూపాన్ని పొందుతాడు అంటే, నేను ఇందాక మీతో చెప్పానే భూమి గోరూపాన్ని పొందుతుందని. అలా ఆయన ఎందుకు వృషభ రూపాన్ని పొందుతాడు అంటే వృషభము ధర్మమునకు సంకేతం. అందుకే మీరు భాగవత ప్రారంభంలో చూస్తే ఆవు ఎద్దు మాట్లాడుకుంటుంటాయి. ఆవు భూరూపం, ఎద్దు ధర్మస్వరూపం. ఎద్దుకి మూడు కాళ్ళు తెగిపోయి ఒక పాదమే ఉంటుంది. అంటే దాని అర్థం ఏమిటి? నాలుగు పాదములతో ఎద్దు నడుస్తుంది. ఏమిటా నాలుగు పాదాలు అంటే బాహ్యంలో కనపడే నాలుగు పాదాలు కావు నందీశ్వరుడి యొక్క పాదాలు. అవి సత్యము, శౌచము, తపస్సు, నియమము. ఈ నాలుగింటిని ఆయన నాలుగు పాదములుగా పెట్టుకుని ఉంటాడు. ఈ నాలుగిటిని నాలుగు పాదాలుగా పెట్టుకుని వెడుతున్నాడు అన్న మాటకు అర్థం ఏమిటంటే ధర్మమును పట్టుకుని ఉన్నాడు. ధర్మము అన్న మాటకు అర్థం ధ్రియతేవా జనైరితి ధర్మం. ఇది ధర్మము అని చెప్పాలి అంటే వ్యక్తులు సరిపోరు. నేను ఇది ధర్మం అని చెప్పాను అనుకోండి, ఇంకొకరు వచ్చి అది కాదండి ధర్మం ఇది అంటాడు. ఎవడి మనసుకు నచ్చింది వాడు చెప్తాడు. ధర్మమేదో ఎవరు చెప్పాలి అంటే భగవంతుడు ఒక్కడే చెప్తాడు. దేని ద్వారా చెప్తాడు? వేదం ద్వారా చెప్తాడు. ఆయన వాక్కు వేదం. అందుకే ధర్మము చెప్పే అధికారం ఎవరికి ఉంటుంది అంటే వేదమునకు ఉంటుంది.
ధర్మాన్ని పట్టుకున్నాడు అంటే సత్యమును పట్టుకున్నాడు, శౌచమును పట్టుకున్నాడు. సత్యం అంటే సత్తీయం, ఎప్పుడూ మారనిది. నోటి వెంట అసత్యవాక్కు రాకుండా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితే సత్యం. శౌచం బాహ్యమునందు లోపల కూడా ఎప్పుడు మలినంతో కాకుండా పరిశుద్ధిగా ఉంటాడు. అలాగే తపస్సు, ఏ పని మొదలు పెట్టాడో ఆ పని మీద దృష్టిని కేంద్రీకరించి ఉంటాడు. ఒకటి చదువుకుంటున్నాడు అనుకోండి, పుస్తకము తానైపోతాడు. అన్నం తింటున్నాడు అనుకోండి, అన్నము తానైపోతాడు. నీళ్లు తాగుతున్నాడు అనుకోండి, నీళ్లు తానైపోతాడు. అంటే అంత శ్రద్ధతో అంత దృష్టిని కేంద్రీకరిస్తాడు. ఇంత చదివిన తర్వాత ఏం చదివావన్నారనుకోండి, ఏమో ఏమిటో చదివాను కానండి, 30 పేజీలు చదివాను కానీ ఏమీ లోపలికి వెళ్ళలేదు అంటే దాని మీద దృష్టి లేదు, ఏదో దృష్టి పెట్టి ఇక్కడ చదువుతున్నావు కాదు, చదివినది తానైపోయాడు, తనలోకి వెళ్ళిపోయింది అంటే తపస్సు చేశాడు. అలా శృణ్వన్ తపః, విన్నాడు. ఏం విన్నారు అని అడిగారు అనుకోండి, ఆయన ఏదో చెప్పారు కానండి, ఏదో ఏమి జ్ఞాపకం లేదంటే తపస్సు కాదు. విన్నాను అంటే విన్నది చెప్పగలగాలి. యథాతథంగా అదే భాషలో చెప్పలేకపోయినా ఇదిగో ఆయన చెప్పిన దాంట్లో ముఖ్యమైన సారాంశం ఇదిగో ఈ విషయాలు అని చెప్పగలగాలి. అప్పుడు నేను చెప్పినది మీరుగా మారిపోయింది, మీరుగా జుర్రుకున్నారు. అప్పుడు శృణ్వం తపః, మీరు విన్నది తపస్సు అయింది. గంటన్నరో 2 గంటలో నేను చెప్పినప్పుడు అలా దృష్టి కేంద్రీకరించి చెప్పాను అనుకోండి, అది నాకు తపస్సు అయింది. ఆ తపస్సు అనేటటువంటిది ఒక పాదం కింద ఉంటుంది ధర్మానికి. అందుకని సత్యము, శౌచము, తపస్సు, నియమంతో కూడుకున్నటువంటి జీవనము, ఈ నాలుగిటి యొక్క సమాహార స్వరూపమే ధర్మమవుతుంది. ఆ ధర్మం తెలుసుకోవడానికి కాదు, ఆచరణలోకి రావాలి. నాకు తెలుసండి తప్పు చేయకూడదని చేసేశానండి, ఇంకెందుకు ధర్మం కాదు. ధర్మాన్ని పట్టుకోగలిగితేనే ధర్మం. అందుకే పాటించగలిగిన ప్రజ్ఞ ఉండాలి. అది కూడా ఎవరిస్తాడు? ఆయనే ఇస్తాడు. ఒకనాడు నందీశ్వరుడికి అవకాశం ఇచ్చినట్టు. కాబట్టి ఇప్పుడు ఆయన వృషభవాహనారూఢుడై వెడుతున్నాడు. అంటే ఇప్పుడు దేని మీద వెడుతున్నాడు? ధర్మం మీద వెడుతున్నాడు. ఇంతకు ముందు అలా వెడితే అభివ్యక్తము కాలేదు. ఇప్పుడు లోకమునకు తెలియచెయ్యడం కోసమని బ్రహ్మగారి యొక్క కోర్కెని మన్నించి, అలాగే తపస్సు చేసిన శిలాదుని యొక్క కోర్కెని మన్నించి ఒకనాడు నందీశ్వరుడుగా తన యొక్క రూపాన్నే సృజింపచేసి ఆది ధర్ముణ్ణి ధర్మాన్ని తీసుకొచ్చి నందీశ్వరుణ్ణి చేసి దాని మీద కూర్చుని వెడుతున్నాడు. అంటే ధర్మము ఒక రూపాన్ని పొందితే అది వృషభమైంది. ఇప్పుడు నువ్వు ఒక వాహన సేవ చేస్తున్నావు, వృషభ వాహనం మీద పార్వతీ పరమేశ్వరులు వెడుతున్నారు. ఏమిటి దాని వలన ప్రయోజనం నువ్వు ఆ వాహన సేవ చేస్తే? అంటే నేను వృషభ వాహన సేవ చేశానండి, భగవంతుడు చాలా సంతోషించాడు. ఖచ్చితంగా సంతోషిస్తాడు. నీకు ఏ తెలిసి చేసినా తెలియకపోయినా సంతోషిస్తాడు. ఎందుకో తెలుసా? నీలో ఒక మార్పు వచ్చింది, భగవంతుడు ఒకడు ఉన్నాడని అంగీకరించావు. ఆయన అనుగ్రహించడానికి భక్తుల కోసం ఒక రూపాన్ని పొందుతూ ఉంటాడు అని అంగీకరించావు. ఆయన ఒక వాహనం మీద వెడతాడు అని అంగీకరించావు. ఇప్పుడు ఏదో ఒకనాడు నీకు ఆ వాహనం ఏమిటో తెలుస్తుంది. ఆ వాహనం గురించి తెలియగానే నీకు ధర్మం విషయంలో ఒక పూనిక కలుగుతుంది. అప్పుడు నువ్వే నిజానికి శివుడికి వాహనమవుతున్నావు. ఒకనాడు వాహనమైన వాడివి పంచదారలో నీళ్ళై ఒకనాడు ఆయన యందే ఐక్యమైపోతావు. అయితే ఇందులో చమత్కారం ఏమిటంటే, వాహనంగా భగవానుడు స్వీకరించిన తరువాత వాహనానికి ఏ అధికారము లేకుండా మాత్రం తంత్రశాస్త్రంలో ఉండదు. వాహనానికి ఒక ప్రత్యేకమైనటువంటి అధికారం ఉంటుంది. వాహనముగా ఎవరు స్వీకరింపబడతారో ఆయనకి అనుగ్రహ శక్తి ఉంటుంది. నిరంతర భగవత్ స్పర్శ చేత అదే లక్షణము దాని యందు ప్రసరిస్తుంది. ధర్మము రక్షిస్తుందా రక్షించదా? ధర్మో రక్షతి రక్షిత. ధర్మాన్ని ఎవడు పట్టుకుంటాడో వాడిని ధర్మం రక్షిస్తోంది. అయినప్పుడు వృషభాన్ని నందీశ్వరుణ్ణి పట్టుకుంటే ఆయన అనుగ్రహించడు అని నేను అన్నాను అనుకోండి, ఆయన మీద కూర్చుని శివుడు అనుగ్రహించాలి తప్ప నంది అనుగ్రహించలేడు అని నేను అన్నాను అనుకోండి, అదొక అర్ధరహితమైన విషయం. మీరు ఒక విషయం బాగా పట్టుకోండి. నంది ఆయన్ని వహిస్తున్నాడని వేరుగా చెప్పిన అయస్కాంతానికి వేసి ఒక ఇనప ముక్కని బాగా రుద్దాను అనుకోండి, రుద్దగా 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 కొంతకాలానికి అయస్కాంతం యొక్క లక్షణం ఇనప ముక్కకొచ్చి ఇనప ముక్క కూడా గుడ్డు సూదిని తనకి వైపుకు లాక్కుంటుంది. భగవంతుణ్ణి వహించగా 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 భగవతత్వము నీ యందు ఏర్పడుతుంది. ఎందుకో తెలుసా? భగవంతుడు ఎంత ప్రేమైకమూర్తో నువ్వు అంత ప్రేమైకమూర్తో అవుతావు. భగవంతుడు ఎంత త్యాగియో నువ్వు కూడా అంత త్యాగి అవుతావు. భగవంతుడు ఎప్పుడూ ఎలా మంచిని ఆలోచిస్తాడో నువ్వు అలా మంచి గురించి ఆలోచించగలిగిన వాడి అవుతావు. భగవంతుడు తొందరగా అవతలవాడి తప్పుని క్షమించినట్టు నువ్వు కూడా తప్పు చేసిన వాడిని క్షమించగలుగుతావు. ఇప్పుడు నువ్వు భగవంతుడు అవుతున్నావు అనడానికి అర్థం ఆయనని వహించడం చేత నీకు ఆ లక్షణం వస్తోంది, అయస్కాంతానికి రుద్దుకున్న ఇనప ముక్కకు వచ్చినట్టు. కాబట్టి ఒక వాహన సేవ చేస్తున్నాము అంటే దాని అర్థం ఏమిటి? ఒకానొక నాడు ఆ వాహనంగా ఉన్నటువంటిది కూడా విశేషమైనటువంటి అనుగ్రహ శక్తిని పొందుతుంది. ఆయన్ని తీసుకొచ్చి వాహనంగా కదిపి చూపిస్తున్నప్పుడు ఆ అనుగ్రహం మన యందు ప్రసరించి మనకి ధర్మానురక్తి కలుగుతుంది. రెండు, భగవంతుడు ఎలా కోర్కెలు తీరుస్తాడో అలా వాహనానికి కూడా శక్తి ఉంటుంది. అందుకే ఆయన తరువాతి కాలంలో స్వీకరించిన భగవంతుణ్ణి ఎప్పుడైనా ఆవాహన చేశారనుకోండి, పిలిచారనుకోండి, ఆయనని ఒక్కడిని రమ్మని పిలవరు. వాహనం పేరు చెప్పకపోయినా వెంటనే ఒక మాట చెప్తారు. మీరు వచ్చినప్పుడు సవాహనం సపత్ని పుత్ర పరివార సమేతం రెండని పిలుస్తారు. మీరు మీ వాహనంతో, మీ పత్నితో, మీ పుత్రులతో, మీ పరివారంతో రండి అంటారు. ఎందుకని? ఒక్కడు వచ్చాడనుకోండి, అవతల చాలా పనులున్నాయండి, పిల్లలు చూస్తూ ఉంటారు, వాళ్ళు చూస్తూ ఉంటారని వెళ్ళిపోతాడు. అందరితో వచ్చాడనుకోండి, ఇక్కడే ఉన్నాం కదా ఫోన్లో ఇప్పుడు బెంగ పెట్టుకోవడానికి ఉంది, ఇంకో 2 రోజులు ఉందా అంటాడు. అందుకని అందరితో రండి అంటే ప్రేమ. ఇప్పుడు నీ యందు ఆ భక్తి పొంగితే, భగవంతుడు ఉండాలన్న కోరిక నీకుంటే, ఆయన మనసులో పెట్టుకుందాం, శ్రద్ధతో బతుకుదాం, భక్తితో బ్రతుకుదాం అనుకుంటే అలా పిలి. అందుకొచ్చింది తంత్రశాస్త్రం. ఇప్పుడు నందీశ్వరుడే ఉన్నాడు అనుకోండి, ఆయన ఆయనగా అనుగ్రహాన్ని ఇస్తాడు.